20,000 టన్నులు మీరు పంపిస్తున్నారు ఆల్రెడీ.
20,000 టన్నులు సార్ ఒక సంవత్సరానికి. ఓన్లీ కిరణే.
ఇంకా ఇందులో కొంచెం అనుభవం వచ్చిన తర్వాతే nursery పెట్టాలని ఆలోచన మీకు కలిగింది.
అలాగే ఒక్కొక్కటి రైతులు బట్టే సార్ ఇదంతా. ఫస్ట్ మంచి సీడ్ కావాలన్నారు, సీడ్ షాప్ పెట్టుకున్నాం మనం, మంచి సీడ్ సెలెక్ట్ చేసుకున్నాం.
nallajerla ఉందండి మీ షాపు?
ఉంది సార్, నల్లజర్లలోనే ఉంది మంది.
అక్కడ ఏమేమి seeds అమ్ముతున్నారండి మీరు?
తేజ అగ్రి ఏజెన్సీస్ అని, దాంట్లో కూడా ఎక్స్క్లూజివ్గా watermelon అమ్ముతాం సార్. దాంట్లో కూడా ఈ కిరణే బ్లాక్ వెరైటీ అమ్ముతాం, వేరే వెరైటీల జోలికి వెళ్ళాం సార్.
ఇదే సక్సెస్ అయిందా ఏంటారా ఏంటి అండి?
అంటే మనం దీన్ని బాగా ఫిల్టర్ చేసి ఫైన్ చూజ్ చేసి దీన్ని ఇచ్చేసుకున్నాం. ఒక టన్ను వరకు పోతుంది సార్ మన దగ్గర బ్లాక్ సీడ్ వచ్చేసరికి.
ఓహో, విత్తనాల టన్ను అమ్ముతారు మీరు?
టన్ను పోతుంది, టన్ను కెపాసిటీ మన దగ్గర.
ఓహో, ఎంత ఉందండి కేజీ విత్తనం రేట్ ఎంత ఉందండి?
అది 25,000 నుంచి 32,000 వరకు ఉన్నాయి సార్. రకరకాల కంపెనీలు రకరకాల వెరైటీలు బట్టి ఉన్నాయి సార్.
ఓకే. కిరణ్ ఎంత ఉందండి?
ఇప్పుడు కిరణ్ అంటే మన దగ్గర ఉన్న స్టార్కింగ్ 99 అనే వెరైటీ ఉంది, అది కూడా అంతే. దాంట్లో రకరకాల వెరైటీ సెగ్మెంట్స్ ఉన్నాయి. 25,000 నుంచి 28,000 వరకు ఉన్నాయి సార్ దాంట్లో కూడా మనకి.
ఓహో, ఇది ఎక్కడి నుంచి వస్తుంది మీకు సీడ్?
ఇది మనకి హైదరాబాద్లో ఉంది కంపెనీ హెడ్ ఆఫీస్ వచ్చేసరికి.